వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీమాతా తెలుగు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం 2025 జనవరి నెలలో మొట్టమొదటి సంవత్సరంలో మొట్టమొదటి నెలలో మనం ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి అయితే ఈ వీడియోని మొదలు పెట్టుకుందాం. అట్లానే మీలో ఎవరికైనా జాతక సమస్యలు ఏదైనా ఉంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో నాకు మెసేజ్ పెట్టవలసిందిగా కోరుతున్నాను. అట్లానే ముఖ్యంగా ఈ యొక్క మాసంలో శని, గురువు, కేతువు, అట్లానే రాహువు ఈ నాలుగు గ్రహాలు వారి స్వస్థానాల్లో అంటే పూర్వం నుంచి ఎక్కడైతే ఉన్నారో ఆ స్థానంలోనే ఉండడం జరిగింది. శని వచ్చేసరికేమో తన లగ్నమైన కుంభంలో, తర్వాత రాహు వచ్చేసరికేమో మీనంలో, గురువు వచ్చేసరికేమో వృషభంలో, అట్లనే కేతు వచ్చేసరికేమో కన్యలో ఉండడం జరిగింది. అట్లానే శుక్రుడు వచ్చేసరికేమో తన మిత్రక్షేత్రమైన ఈ యొక్క కుంభరాశిలో ఉండడం, అట్లానే రవి వచ్చేసరికేమో ధనుస్సులో, బుధుడు కూడా ధనుస్సులో ఈ యొక్క మాసంలో ఈ యొక్క గ్రహాల సంచారం జరుగుతుంది. దీని ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ యొక్క జనవరి నెలలో 25 జనవరి నెలలో ఏ విధంగా ఉందనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు సింహరాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశికి చూస్తే వ్యయంలో కుజుడు, ముఖ్యంగా వీరికి వ్యయంలో కుజుడు ఆయన నీచలో ఉన్నాడు. కాబట్టి కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు, ధనపరంగా, ఆరోగ్యపరంగా ఆరోగ్యానికి సంబంధించిన ధనాన్ని ఖర్చు చేయడం, హాస్పిటల్కి, మెడికల్ షాప్కి, టెస్టులకి, వీటికి ధనాన్ని ఖర్చు చేసే అవకాశం ఈ యొక్క జనవరి 2025లో ఉందని చెప్పాలన్నమాట. తర్వాత చూస్తే ద్వితీయంలో కేతు కూడా కొంత ధనపరంగా యోగిస్తున్నాడు. చక్కగా ఈ యొక్క మీరు చేస్తున్న ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపారపరంగా కావచ్చు, చక్కగా మీకు ధనాన్ని అయితే ఇస్తున్నాడు. ఆ తర్వాత చూస్తే వీరికి దశమంలో గురువు, ముఖ్యంగా దశమంలో గురువు ఈ యొక్క సింహరాశి వారిని ఎంతో కాపాడుతున్నాడు శని నుంచి అని చెప్పాలన్నమాట. శని నుంచి ఈ యొక్క సింహరాశి వారిని కాపాడుతున్న ఒక్క గ్రహం గురువే. చక్కగా గురువు దశమంలో ఉండి వృత్తిపరంగా ఇబ్బందులు లేకుండా, వృత్తి అట్లా ఎంత మీకు ఇప్పుడు కొంత ఇబ్బందులు, మానసికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ వృత్తిని ఏ విధంగా ఇబ్బంది పెట్టకుండా ఆయన చక్కగా తీసుకెళ్ళిపోతూ ఉన్నాడు. ఇక్కడ వీరికి శనిని చూసినట్టయితే సప్తమంలో ఉన్నాడు. ఎప్పుడైతే శని సప్తమంలో ఉంటాడో కొంత ఈ యొక్క దంపతులకి కొంత ఇబ్బందుల్ని, అట్లనే వివాహ ప్రయత్నం చేసే వారికి ఇబ్బందుల్ని, వీటన్నిటిని తీసుకొస్తున్నాడు.
ఈ బాధల నుంచి గురువు కాపాడుతూ ఉన్నాడు. ఈయనేమో ఇబ్బంది పెడుతూ ఉన్నాడు, ఈయనేమో కాపాడుతూ ఉన్నాడు. అట్లానే వీరికి తర్వాత చూసినట్టయితే శుక్రుడు కూడా వీరికి సప్తమంలోనే ఉంటున్నాడు. శుక్రుడు కూడా సప్తమంలోకి ఎప్పుడైతే వస్తాడో ఇక్కడ కొంత ఇబ్బందులు. ఈ జనవరిలో శుక్రుడు సప్తమంలో మళ్ళీ ఈ యొక్క సింహరాశిని ఇబ్బంది పెడతాం, వివాహపరంగా దంపతులకి కొంత ఇబ్బందులు క్రియేట్ చేస్తుండడం, మళ్ళీ గురువు ఏదో రకంగా కాపాడుతుండడం. ఇక్కడ గురువు ఏం చేస్తున్నాడు అంటే పంచమాన్ని చూస్తున్నాడు, మీ ద్వితీయాన్ని చూస్తున్నాడు, మీ రెండో స్థానాన్ని చూస్తున్నాడు. కాబట్టి ధనపరంగా వృత్తిపరంగా ఇబ్బందులు లేకుండా ఆయన చక్కగా మిమ్మల్ని కాపాడుతున్నాడని చెప్పాలి. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి అష్టమంలో కూడా రాహువు, అష్టమంలో రాహువు అనారోగ్య సమస్యల్ని, ఒక రోగం ఉంది అని మీకు అనిపిస్తుంది కానీ అది బయటపడదు. అట్లాంటి అనారోగ్య సమస్యల్ని ఇక్కడైతే రాహువు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యపరంగా, అది కాకుండా కుజుడు కూడా వ్యయంలో ఉన్నాడు, ఇంకా అనారోగ్య సమస్యకి పెరిగే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్త తీసుకోవడం చాలా అవసరం ఈ యొక్క సింహరాశి వారు. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి పంచమంలో రవి బుధులు, పంచమంలో ఎప్పుడైతే రవి ఉంటాడో ఇక్కడ కొంత సంతాన ఇబ్బందులు, సంతానం కోసం ప్రయత్నం చేసే దంపతులు ఎవరైతే ఉన్నారో చక్కగా వారికి బాగుంది. అట్లనే విద్యార్థులకు కూడా చక్కగా పంచమం విద్యకు కూడా సంబంధించిన ఒక స్థానమే కాబట్టి చక్కగా పంచమంలో రవి లాంటి ఒక, అదిగాక మీకు లగ్నాధిపతి అయ్యాడు, అట్లాంటి గ్రహం ఉంటే చక్కగా విద్యాపరంగా ముందుకు వెళ్ళడం, బుధుడు కూడా కలిసి ఉండడం, విద్యపరంగా చక్కటి తెలివితేటలు ఉపయోగించి ఆ విద్యకు తగ్గ ఉద్యోగం సంపాదించుకోవడం, లేదు అంటే చక్కగా ఇక్కడ మీకు చక్కటి మార్కులు రావడం, ఇట్లాంటివన్నీ కూడా మనం చక్కగా ఈ యొక్క సింహరాశి వారికి చూడొచ్చు. రవి అనుగ్రహం, చక్కగా బుధుడి అనుగ్రహం, గురువు అనుగ్రహం, కేతు అనుగ్రహం, ఈ గ్రహాల అనుగ్రహం ఉంది. శని, శుక్ర, కుజులు, రాహువు వీటి అనుగ్రహం కొంత తగ్గింది కాబట్టి కొంత జాగ్రత్త తీసుకోవడం పెద్ద ఇబ్బంది అయితే కాదు. కొంత జాగ్రత్తలు తీసుకోండి, చక్కగా భగవంతుడికి ఆరాధన చేస్తే ఇబ్బంది నుంచి తప్పుకోవచ్చు. కాబట్టి సింహరాశి వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక పరిహారంలోకి వెళ్తే ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేయాలి. ఇక్కడ కుజుడు రాహువు ఇబ్బంది పెడుతున్నాడు కాబట్టి చక్కగా సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవడం చాలా ఉత్తమం. ముఖ్యంగా మీ దగ్గరలో ఉన్న ఏదన్నా మా పాము పుట్టుంటే చక్కగా పాలు, పళ్ళు, పలహారం నైవేద్యం పెట్టుకోండి. మీ దగ్గరలో నాగేంద్ర స్వామి గుడి ఉంటే చక్కగా ఆయనకి వెళ్ళి జంట నాగేంద్ర స్వామికి చక్కటి ఆరాధన చేస్తే ఈ ఇబ్బందుల నుంచి మీరు బయటపడే అవకాశం చాలా ఉందన్నమాట. కాబట్టి ఈ వీడియో ఇంకింతేనండి. ఇక సెలవు, నమస్కారం.